వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి రోజున వినాయకుడు జన్మించాడని పురాణాల ప్రకారం చెబుతుంటారు. అందుకే మనం ప్రతి సంవత్సరం అదే రోజున జరుపుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం Ganesh Chaturthi సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు శనివారం రోజున మనం జరుపుకోవడం జరుగుతుంది. గణపతికి అత్యంత ఇష్టమైన పుష్పం ఏమిటంటే తామర పుష్పం. తెల్ల తామర పుష్పములతో గణపతిని పూజిస్తే సకల కార్యాలందు ఉన్న విఘ్నములన్నీ తొలగిపోతాయని పండితులు కూడా చెబుతూ ఉంటారు. వినాయకుడికి సంబంధించిన కథలు మనం ఎప్పుడో ఒకప్పుడు పుస్తకాల్లో చదవటమో వినటమో చేస్తూనే ఉంటాం. వినాయకుడి జీవితం నుంచి అనేక పాఠాలను నేర్చుకోవచ్చు. bojja ganapayya జీవితంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరికీ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. వినాయకుడి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన జీవిత పాఠాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో కొన్నింటిని మనం ఈ వీడియోలో చూద్దాం. అందులో మొదటగా మనం చెప్పుకోవాల్సింది, పూర్వం చాలామంది రాక్షసులు వినాయకుడి రూపాన్ని చూసి ఎగతాళి చేసేవారు. కానీ తన సహనాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఇతరుల మాటలకు ప్రభావితం అయ్యి ఆవేశపడకుండా వాళ్ళందరికీ తగిన గుణపాఠాన్ని నేర్పించారు. అందుకే అన్నింటా ఆవేశం పనికిరాదు. అందరూ మనల్ని తక్కువ అంచనా వేసినప్పుడు బాధ కలుగుతుంది. కానీ మనలోని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలని వినాయకుడిని చూసి నేర్చుకోవచ్చు. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. దీనికి చక్కటి ఉదాహరణ వినాయకుడి వాహనం అయినటువంటి ఎలుక. ఎంతో చిన్నదైనప్పటికీ కూడా వినాయకుడికి వాహనంగా ఉంటుంది. Vinayaka Chavithi సమయంలో విగ్రహం పక్కన మూషికం లేకుండా ఉండదు. బలం కంటే జ్ఞానం అనేది ఎంతో ముఖ్యమైనదని మనం విఘ్నేశ్వరుని చూసి నేర్చుకోవాలి. వినాయకుడు దేనికి ఆవేశపడకుండా జ్ఞానం అనే ఆయుధంతో అందరి మెప్పు పొందారని మనకు తెలుసు. అందుకు చక్కటి నిదర్శనం పౌరాణిక కథ ప్రకారం విఘ్నేశ్వరుడికి కుమారస్వామికి మధ్య ఎవరైతే ముల్లోకాలు చుట్టి పుణ్యనదుల్లో స్నానం చేసి కైలాసానికి ముందుగా తిరిగి వస్తారో వాళ్ళు తొలి దేవుడిగా పూజలు అందుకుంటారని మహాశివుడు ఒక చిన్న పందెం పెట్టినప్పుడు కుమారస్వామి వెంటనే ముల్లోకాలు చుట్టి వచ్చేందుకు బయలుదేరగా వినాయకుడు మాత్రం తెలివిగా అక్కడే ఉండి తన తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మీరే నా ప్రపంచం అంటూ వారికి నమస్కరించుకుని ఆ పందెంలో గెలవడం జరిగింది. అలా అప్పటి నుంచి సర్వ విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిగా మారడమే కాకుండా ఏదైనా కార్యం తలపెట్టినప్పుడు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండాలని తొలి పూజను అందుకునేది కూడా వినాయకుడే. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే శక్తికి అనేక రూపాలు ఉన్నాయి. బలం కంటే కూడా బుద్ధి బలం అనేది ఎంతో గొప్పదని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. బుద్ధి బలం ఉన్న వాళ్ళు ఎలాంటి పరిస్థితుల నుంచైనా ఈజీగా బయటపడగలుగుతారు. అట్లాగే వినాయకుడి నుంచి తల్లిదండ్రులను ఎల్లప్పుడూ గౌరవించుకోవాలి. అట్లాగే వాళ్ళే మన ప్రపంచం అని కూడా వినాయకుడి జీవితం నుంచి ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా మనం నేర్చుకోవచ్చు. అందరికీ కూడా Vinayaka Chavithi శుభాకాంక్షలు.